ఈ వ్యక్తిని చూశారా? ఏంటి వెరైటీగా ఉన్న విగ్రహానికి పూజ చేస్తున్నాడు అనుకుంటున్నారా? ఆ విగ్రహం దేవుడిది కాదు, ఏలియన్ది. భూమి మీద ఇప్పటి వరకు మనం ఎన్నో మతాలు చూసుంటాం. హిందుత్వం, ఇస్లాం, క్రిస్టియానిటీ, సిక్కు మతం, జైన మతం, ఇలా మనం పూజించుకోవడానికి చాలా మతాలు ఉన్నాయి. కానీ సేలంకి చెందిన సిద్దర్ పకియా అనే వ్యక్తికి వచ్చిన ఆలోచన చూస్తే మాత్రం what a vision, what a thought, పిచ్చోళ్ళు అయిపోయారు మా టీం అంతా అనక తప్పదు. ఎందుకంటే అతను ఏకంగా ఏలియన్కే గుడి కట్టేశాడు. 11 అడుగుల అండర్ గ్రౌండ్లో సిద్దర్ పకియా ఒక గుడిని నిర్మించి అందులో alien విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఇదే గుడిలో శివుడు, పార్వతి, మురుగన్, కాళీమాత విగ్రహాలు కూడా ఉన్నాయి. కానీ alien విగ్రహం మాత్రం అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ ఏలియన్ని ఏకంగా శివుడే సృష్టించాడని సిద్దర్ అంటున్నాడు. ఈ గుడిని నిర్మించడానికి alien దగ్గర పర్మిషన్ కూడా తీసుకున్నానని అతను చెప్తున్నాడు. భవిష్యత్తులో aliens అనేవి భూమి మీదకి వస్తాయని, ప్రజలకు కనిపిస్తాయని కూడా అంటున్నాడు. ఏలియన్స్ని తాను సైకిక్ ఫామ్లో చూశానని, తనతో అవి 2 సార్లు మాట్లాడాయని కూడా అన్నాడు. అలాగే aliens భూమిని నాశనం చేయవని, తమకున్న అపరిమితమైన శక్తులతో భూమిని వినాశనం నుంచి కాపాడతాయని అంటున్నాడు. ఏలియన్స్లో కూడా మనుషుల్లాగే ఆడ మగ ఉంటాయని చెప్పాడు. మరి ఈ alien భక్తి అనేది ఒక్క గుడితో ఆగుతుందా, లేకపోతే ఏకంగా ఒక మతంగా మారుతుందా అనేది చూడాలి.